అందరికీ నమస్కారం. ప్రజలు కలలు కన్న ప్రభుత్వం, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మన అందరి కూటమి ప్రభుత్వం నేటితో ఏడాది పూర్తి చేసుకుంది. జూన్ 4 వెన్నుపోటు దినం కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్ రెడ్డి పాలనకు తద్దినం పెట్టిన రోజు. వైసీపీ ప్రభుత్వానికి పాడి కట్టిన తర్వాతనే ఆంధ్ర రాష్ట్రంలో పేద ప్రజల పింఛన్ 4000 రూపాయలు అయ్యింది. జగన్ రెడ్డి పాలనకు పాతరేసిన తర్వాతనే ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు మెగా డిఎస్సి ద్వారా 16,347 పోస్టులు భర్తీ మొదలయ్యింది. వైసీపీ ప్రభుత్వాన్ని బొంద పెట్టిన తర్వాతే ఆంధ్ర రాష్ట్రంలో అన్నా క్యాంటీన్ల ద్వారా 5 రూపాయలకే పేదవాడు కడుపు నిండా భోజనం తింటున్నాడు. వైసీపీ ప్రభుత్వాన్ని గొయ్యి తీసి పాతి పెట్టిన తర్వాతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దయింది. జగన్ రెడ్డి పాలనకు ఆయువు తీసిన తర్వాతనే ఆంధ్ర రాష్ట్ర రాజధాని తిరిగి మళ్లీ ఊపిరి పోసుకుంటుంది. వైసీపీ ప్రభుత్వాన్ని ఆర్పిన తర్వాతనే దీపం 2 పథకం ద్వారా మహిళలకు ఏడాదికి 3 సిలిండర్లు ఉచితంగా లభిస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేసిన తర్వాతే దిగ్గజ కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్నాయి. జగన్ రెడ్డి పాలనకు సమాధి కట్టిన తర్వాతే గంజాయి అక్రమ రవాణాకు అడ్డుకట్టబడింది. మొత్తానికి నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఓటు దెబ్బకు ప్రాణాలు కోల్పోయి మృతి చెందిన సైకో జగన్ రెడ్డి పార్టీకి నేటితో మొదటి వర్ధంతి సందర్భంగా ఇవే నా నివాళులు. Rest in peace YSRCP, bye bye Jagan Reddy. Last but not least, Andhra రాష్ట్రానికి జగన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం అత్యంత హానికరం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ అని.